హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఈరోజు మీకు నేను మినప్పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. కందిపప్పు పెసరపప్పు తిని ఉంటారు, కానీ మినప్పప్పు ఎక్కువ మట్టుకు చేసుకోరు. కానీ ఇది బా చాలా టేస్ట్ ఉంటుంది. ఒక కప్పెడు మినప్పప్పు తీసుకుందాం. ఈ మినప్పప్పు హెల్త్కి, పిల్లలకు కూడా చాలా బలము. మనం ఇడ్లీ దోశలనే కాకుండా ఇలా పప్పు కూడా చేసుకుంటే అప్పుడప్పుడు చాలా బాగుంటుంది. ముందుగా మినప్పప్పు ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఈ మినపప్పులోకి కావలసినవి ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, దీంట్లో ఒక రెండు లవంగాలు వేసి నూరుకోవాలండి. ఇది పచ్చిమిర్చి పేస్టు. పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నా బాగుంటుంది, కానీ పే పేస్ట్ చేసి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కరివేపాకు, ఒక టమాటా. దీనికి పచ్చి పులుసు కాంబినేషన్ అయితే సూపర్ టేస్ట్ వస్తుందండి. మీరు ట్రై చేయండి. నేను ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైంది. ముందుగా కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, మనము నూరి పెట్టుకున్న వెల్లుల్లి, లవంగము, ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం. దీన్ని కూడా ఆయిల్లో వేయించాలండి, ఎందుకంటే పైనుంచి వేస్తే ఇది గోలకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది. పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న పప్పు వేసుకుందాం. పప్పు బాగా కలిసిపోయింది. ఒక వన్ మినిట్ ఇలాగే ఉంచి మనం టమాటాలు, ఉప్పు అవన్నీ వేసుకుందామండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి.
కొత్తిమీర, ధనియాల పొడికి బదులు నేను కొత్తిమీర వేస్తున్నానండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. వాటర్ బాగా వేయకూడదు, ఎందుకంటే పప్పు బాగా ఉడికి మెత్తగా అయిపోతుంది. తగినన్ని వాటర్ వేసుకోవాలి. పప్పు పొడి పొడిగా రావాలి మనకు. ఈ పప్పు చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి టేస్టు. ఇప్పుడు మనం కుక్కరు మూత పెట్టేసుకుందాము. ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచాలండి. ఎక్కువ విజిల్స్ ఉంచితే పప్పు మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిపోతే మనము తినలేము. చూడండి, కుక్కర్ ఆఫ్ చేశాను. నేను మూత కూడా ఓపెన్ చేస్తున్నాను. ఒక విజిల్ వచ్చింది. నేను ఇంకో విజిల్ అది విజిల్ వెళ్ళిపోయేంత వరకు వెయిట్ చేశానండి. చూడండి పప్పు ఎంత బాగా వచ్చిందో. ఇది బాగా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. చూడండి, పప్పు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. యోధాస్ కిచెన్ ఛానల్ను అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching. Thank you all.